హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో అర్జునుడు తపస్సుకు బయలుదేరాడు. మిగిలిన నలుగురు పాండవులు వ్యాస మహర్షి ఉపదేశిస్తున్న జీవిత సారాన్ని, తత్వాన్ని వింటూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. ఇక్కడ అర్జునుడి గురించి ఈరోజు చదువుకుందామండి. గాండీవి గంగానది ప్రాంతంలో గల ఇంద్రకీలాద్రిని చేరుకుని అక్కడొక చక్కని ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యము పార్థివలింగ పూజ చేస్తూ తపస్సుకు ఉపక్రమించాడు. శాకాహారుడై నిర్జితేంద్రియుడై పాషాణ తల్పం మీద శయనిస్తూ ఇంద్రమంత్రాన్ని జపిస్తూ ఒంటికాలి మీద నిలబడి చేతులు జోడించి ఊర్ధ్వబాహువై తీవ్రంగా ఇంద్రుని గూర్చి తపస్సు చేస్తున్న వేళ ఇంద్ర అనుచరులు అతనిని గూర్చి పాకారికిరిగించారు. కుమారుని నిష్టను పరీక్షింపగోరి ఆయన వృద్ధ బ్రాహ్మణుని వేషంలో ప్రత్యక్షమై నెమ్మదిగా కుశల ప్రశ్నలనంతరం మాటా మాట కలిపి ఇలా అన్నాడు. ఓ క్షత్రియ వీరా, ఈ ధనుర్బాణాలేమిటి? ఈ తూణీరమేమిటి? ఈ కవచం శిరస్త్రాణాదులేమిటి? తపస్సేమిటి? తపస్సులు జితేంద్రియులై శాంతమూర్తులై చంద్రునిలా చల్లగా ఉండాలి. నీవు వీరరసావతారుడవై సూర్యతేజస్సుతో వెలిగిపోతూ దుర్నిరీక్షంగా ఉన్నావు. ఇలాంటి విరుద్ధతనాన్ని నేనెన్నడూ చూడలేదు. పైగా ఇంద్రుని గూర్చి తపస్సంటున్నావు. త్రిమూర్తుల సాక్షాత్కారాన్ని కోరి తపస్సు చేసిన వారిని నేనెరుగుదును. వజ్రధరుడు నీకంటే వాసికలవాడు కాడు. వాడేమి భుక్తినిస్తాడా, ముక్తినిస్తాడా? వాడి గాథలు నువ్వు నేను ఎరగనివేమీ కావు. నీ వాంఛ పాడుగాను ఈ తపస్సు చాలించు. పోనీ వాడెందులో గనుడో చెప్పమంటావా? ఆ సహస్రాక్షుని ఆత్మ సంశుద్ధి ఎంతటిదంటే అహల్యను అంటుపరిచిన అంటున్న వెంటనే గాండీవి ఉగ్రుడై ఒక దుద్దుకోల చేబూని, ఓ బ్రాహ్మణ, చాలు నీ అధిక ప్రసంగం ఆపు. బ్రాహ్మణుడవు గనక బ్రతికిపోయావు. నీ వేషం చూస్తే వేదాధ్యయన సంపన్నుని వలె ఉన్నావు. వేదం ఇంద్రుని స్థానాన్ని లోకోత్తరంగా కీర్తించలేదా అని తరిమాడు. తక్షణం ఇంద్రుడు బ్రాహ్మణ వేషాన్ని పరిత్యజించి వజ్రపాణి అయి సాక్షాత్కరించి తన కుమారుడైన వివచ్చునితో ఇలా అన్నాడు. వత్స, నీ మనోగతం నాకు తెలుసు. రాబోవు కాలంలో సుయోధనుడు మీ రాజ్యభాగాన్ని మీకియ్యడు. యుద్ధం తప్పదు. కౌరవపక్షంలో భీష్మ ద్రోణ కర్ణాదులు దుర్జయులు. రుద్రాంశుడైన అశ్వత్థామను నిర్జించడం సాధ్యం కాని పని. అశ్వత్థామ ఒక్కడూ చాలు మీ పని పట్టడానికి. నీకు సర్వవిధాల హితమును కూర్చే ఉపాయాన్ని చెబుతాను విను. యుద్ధంలో విజయాన్ని కోరే వారందరూ రుద్రుని అర్చించాలి. రుద్రుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని వరంగా అడుగు. భక్తవత్సలుడైన ఆయన ఇచ్చి తీరుతాడు. యుద్ధంలో మీకు విజయం తథ్యం. ఇలా చెప్పి శివమంత్రాన్ని సాంగోపాంగంగా ఉపదేశించి శివార్చనను విధి విధానంగా నేర్పి అదృశ్యుడైనాడు ఇంద్రుడు.
ఇంద్రుని తపస్సు, మూకాసుర వధ. ఇంద్రోపదేశాన్ని పొందిన పార్థుడు రుద్ర సాక్షాత్కారాన్ని కోరి పాశుపత దీక్షారంభుడై పంచాక్షరి మంత్రజప పారాయణుడై ఒంటికాలిపై నిలబడి సూర్యుని యందు ఏకాగ్రచిత్తంతో చూపు నిలిపి తపశ్చర్యకు ఉపక్రమించాడు. అలా కొంతకాలం గడవగా దేవతలు శంకరుని సమీపించి పాండవ మధ్యముని వాంఛితాన్ని నెరవేర్చవలసిందని ప్రార్థించగా ఆయన అవునని చెప్పి పంపించాడు. ఒక రోజున గాండీవి పర్వత ప్రాంత వనభూమి యందు పూజార్థమై పువ్వులు కోస్తూ ఉన్న వేళ ప్రళయకాల జీమూతం వంటి శరీరం, చంద్రవంకలను పోలిన కోరలు, వజ్రాయుధం వంటి మూతి, వికసించిన నల్ల కలువలను పోలిన చెవులు, ఎర్రని కన్నులు, ఇనుప గుదియల వంటి కాళ్ళు, పాషాణాలను సైతం పిండి చేయగల గిట్టలతో గుర్గుర ధ్వనులతో దిక్కులు మార్మోగగా కాలుని వాహనమైన మహిషాన్ని మించిన భయంకరాకారంతో మహావృక్షాలను ముట్టెతో పెకిలిస్తూ, కొండ శిఖరాలను కూలుస్తూ, కన్నుల విస్ఫులింగాలను వెదజల్లుతూ, ఉల్కల మెరుపులు సృష్టిస్తూ శరవేగాన్ని మించిన వేగంతో ఒక భీకర సూకరం బీభత్సుని వైపుకు దూసుకుని వచ్చింది. అశనిపాతం వంటి దాని అరుపులకు అటువైపు దృష్టి మళ్లించి అర్జునుడు ధనువినిర్ముక్త బాణంలా దూసుకుని వస్తున్న సూకరాకారాన్ని పరికించి దాని చేష్టను గమనించి నేత్రదృష్టిని అవలోకించి మాత్రకాలంలో ఇది శత్రువే అని గ్రహించి గాండీవాన్ని చేపట్టి గుణాన్ని కూర్చి ధనుష్ఠంకారం చేసి తూణీరాన్నుంచి బాణాన్ని తీసుకుని శరసంధానం చేసి గురి చూసి కొట్టబోయేటంతలో ఆ సూకరం వెనుక శంకరుడు పార్వతితో కూడి బిరుసైన తల వెంట్రుకలను పెడకుప్పుగా పెట్టి జేగురు రంగును ఒడలంతా పూసుకుని గైరిక ద్రవాన్ని తిలకంగా దిద్ది, గైరిక ద్రవం అంటే శిలాధాతువు, తిలకంగా దిద్ది గురిగింజ పూసలను మాలగా ధరించి విల్లంబులను చేతపట్టి కిరాతు వేషంలో తన పెంటితో కూడి అంటే భార్యతో కూడి ప్రత్యక్షమయ్యాడు. అతని వెంట బౌబౌమంటూ అరుస్తూ నాలుగు వేట కుక్కలున్నాయి. పందికి వెనుక కిరాతుడు, ముందు గాండీవి నిలబడి ఏకకాలంలో పుచ్చభాగాన్ని గురిచూసి కిరాతుడు, ముఖభాగాన్ని లక్ష్యంగా చేసుకుని పురంధర నందనుడు వజ్ర సన్నిభమైన బాణాలతో వరాహాన్ని కొట్టేసరికి అది క్షీరసాగరాన్ని చిలికే వేళ మందరగిరి తిరిగినట్లు సుడులు తిరుగుతూ ప్రళయకాల ఘనాఘన గర్జితాన్ని మించి గుర్ఘురారావాన్ని చేస్తూ నోట నెత్తురు వరదలై పార నేలకూలింది. ఆ సూకరం నిజమైన సూకరం కాదు. దుర్యోధనుడు పంపించగా మూకాసురుడనే రాక్షసుడు ఆ రూపంలో వచ్చాడు. మరణానంతరం ఆ రాక్షసుడు నిజరూపంలో గోచరించేసరికి విజయుడు దిగ్భ్రాంతుడై నిజంగా శంకరుడే రక్షించాడని మనసులో స్తుతించాడు. ఇక కిరాత అర్జున సంవాదం గురించి రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.